ఏ విధంగా టంచనగా నెల నెల జీతం వస్తుందో వాళ్ళకంటే ముందుగా ఒకటో తేదీ ఆరు గంటలకు స్టార్ట్ అయి సాయంత్రం ఆరు గంటల లోపల ఈ రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అరవై ఐదు లక్షల పెన్షన్లు పంచుతున్నామంటే ఇది ఒక చరిత్ర, ఇది ఒక రికార్డ్ అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కొంతమంది అనుకున్నారు వాలంటీర్ లేరు కదా, చంద్రబాబు నాయుడు ఏ విధంగా పంచుతాడు అని. చంద్రబాబు నాయుడు గారి శక్తి మీకు ఇప్పుడు అర్థమైంటుంది. ఏ ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక్క రోజు లోపల ఇన్ని లక్షల పెన్షన్లు ఇంత అమౌంట్ ఇచ్చిన సంఘటనలు లేవు, ఇక ముందు కూడా ఉండబోవు అని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి ఎవరైనా మనకు కొద్ది సహాయం చేస్తే గుర్తు పెట్టుకుంటాం. ఉదయం మీ ఇంట్లో అన్నం తింటే గుర్తు పెట్టుకుంటాం. మీరు ఒకసారి బటన్ నొక్కారు, ఐదేళ్ళు మీకు మేము సర్వీస్ చేస్తున్నాం. అటువంటిది ప్రతి ఒక్క నెల ఇంటికి జీతం వచ్చేట్లు వస్తా అంటే తప్పకుండా మమ్మల్ని ప్రభుత్వాన్ని గుర్తుంచుకో గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.